విశాఖలోని రుషికొండపై జగన్ రాజకోట రహస్యం బట్టబయలైంది. పేదల ప్రతినిధిగా డప్పు కొట్టుకునే మాజీ సీఎం జగన్ పెత్తందారీ భవంతులు కట్టుకోవడాన్ని చూసి జనం నిర్ఘాంతపోతున్నారు. 1,41,000కు పైగా చదరపు అడుగుల్లో ప్యాలెస్లను తలదన్నేలా ఉన్న ఆ నిర్మాణాల వెలుపల, లోపల ఉన్న విలాసాలను చూస్తే కళ్ళు తిరగాల్సిందే. పేదలకు సెంటు భూమి విదిల్చి ఆయన మాత్రం ప్రజాధనంతో రాజకోట నిర్మించుకున్నారు. ఈ విలాస జల్సా భవంతుల విషయం సర్వత్రా చర్చనీయాంశమైంది.
అనువనువున పెత్తందారీ మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకొని తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాస్తులు సంపాదించారు. వాటితో ఊరూరా ప్యాలెస్లు నిర్మించుకున్న సంతృప్తి చెందని జగన్ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్టు రుషికొండపై తన కోసం రాజభవనాల్ని తలపించేలా అత్యంత విలాసవంతమైన ప్యాలెస్లు మరిన్ని కట్టుకోవడం. రుషికొండపై భవనాల్ని ఈసారి ఆయన అక్రమాస్తుల డబ్బుతో కట్టలేదండోయ్. ఆ ఆస్తులన్నీ భద్రంగా దాచుకుని వందల కోట్ల రూపాయల ప్రజల సొమ్మును మంచినీళ్లలా ఖర్చు పెట్టేశారు. ఏకంగా 452 కోట్లతో విలాసవంతమైన నివాస కార్యాలయ భవనాలు 7ంటిని బ్రహ్మాండంగా కట్టేశారు. వాటిలో ప్రత్యేకంగా నివాస భవనాలే 3 ఉన్నాయి. వాటిలో పడక గదులు 12, ప్రతి పడక గదిని అనుసంధానిస్తూ అత్యంత విలాసవంతమైన స్నానాల గదులు నిర్మించారు. ఆ స్నానాల గదుల్ని చూస్తేనే సామాన్యులకు కళ్ళు తిరుగుతాయి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ వారిపై 5 ఏళ్లు తెగ ప్రేమ నటించిన జగన్ వారికి ఇళ్ల నిర్మాణానికి ఇచ్చింది సెంటు భూమి. దానిలో గరిష్టంగా 430 చదరపు అడుగుల ఇల్లు కట్టుకోగలరు. కానీ జగన్ బాత్రూం వైశాల్యమే 480 చదరపు అడుగులు. అంటే పేదల ఇల్లు జగన్ బాత్రూం అంత కూడా లేవన్నమాట.
గడిచినటువంటి అనేక ఏళ్లుగా ఈ పైకి రావడానికి కానీ, ఇది చూడడానికి కానీ విశాఖ వాసులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాసులు కావచ్చు, ఎవరికి ఎటువంటి అవకాశం లేదు. కానీ నేడు చూసేటువంటి అవకాశం కలిగింది. 9.8 ఎకరాల విస్తీర్ణంలో దీని నిర్మాణం చేపట్టారు. నిర్మాణ సమయం కోసం ఋషికొండని తొలిచేసి ఆ నిర్మాణాల కోసం ఒక జియో ట్యాగ్ వైర్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఇది ప్రధానమైనటువంటి ప్రవేశ మార్గం తర్వాత మొదట వచ్చేది 7 బ్లాకుల నిర్మాణం ఇక్కడ చేశారు. వేంగి 1, వేంగి 2, అలాగే పక్కన కళింగ, ఆ పక్కన గజపతి, తర్వాత విజయనగర 1, 2, 3 నివాస సముదాయాలు నిర్మించారు. మొత్తం 7 బ్లాకులుగా దీన్ని నిర్మాణం చేశారు. విశాలమైనటువంటి రహదారులు నిర్మాణం చేశారు. ఈ విద్యుత్ దీపాలు కూడా అంటే వీటి కోసం ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు. టీటీడీ వారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అభిముఖంగానే ఈ ఋషికొండ నిర్మాణాలు జరిగాయి.
రుషికొండపై భవనాలకు 452 కోట్ల అంచనా వ్యయంలో ఇప్పటికే 407 కోట్లు ఖర్చు పెట్టేశారు. అవన్నీ సర్వ హంగులు, ఖరీదైన అంతర్గత అలంకరణలతో ఇప్పటికే సిద్ధమైపోయాయి. అత్యంత ఖరీదైన ఫర్నిచర్ కూడా చాలా వరకు తెచ్చేశారు. మళ్లీ తానే గెలుస్తానని, ముఖ్యమంత్రిగా 30 ఏళ్ల పాటు తానే ఉంటానని జగన్ కన్న కలలన్నీ కలలైపోయాయి. కానీ రాజధానిని విశాఖకు మార్చేసి రుషికొండపై కొలువు తీరాలనుకున్న జగన్ కుట్రపూరితంగా భారీ విధ్వంసానికి తెగబడ్డారు. రుషికొండపై గతంలో పర్యాటక శాఖ నిర్మించిన చక్కగా దృఢంగా ఉన్న భవనాల్ని కూలగొట్టారు. రీసార్టులు కడుతున్నామన్న పేరుతో సంబంధిత శాఖల నుంచి అనుమతులు తీసుకుని అక్కడ జగన్ నివాసానికి, సీఎం కార్యాలయానికి భవంతులు కట్టేశారు. అక్కడ సీఎం కోసం నివాస, కార్యాలయ భవనాల్ని కడుతున్నా అప్పటి మంత్రులు బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, రోజా అధికారులు మాత్రం అవి రీసార్టులేనని బుకాయిస్తూ వచ్చారు. చివరికి మరో నాటకానికి తెరతీశారు. వారి కోటరీలో కీలకంగా వ్యవహరించిన ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మితో ఒక కమిటీ వేసి రుషికొండపై భవనాలు ముఖ్యమంత్రికి నివాసానికి అనుకూలమని సిఫార్సు చేయించారు. ఆమె ఆధ్వర్యంలోని కమిటీ విశాఖలో అన్ని భవనాలు పరిశీలించిందని, చివరకు రుషికొండపై కట్టిన భవనాలే సీఎం నివాసానికి అనుకూలమని గుర్తించినట్టు పెద్ద డ్రామా పండించారు. వాటిలో కొన్ని మార్పులు చేస్తే సీఎం నివాసానికి, కార్యాలయానికి చక్కగా సరిపోతాయని ఆమెతో చెప్పించారు. అదంతా పెద్ద డ్రామా. వాటిలో ఏ మార్పులు చేయలేదు. నేరుగా వెళ్లి వాటిలో ఉండొచ్చు. కానీ వైకాపా వాళ్లు ఒకటి తలిస్తే ప్రజలొకటి తలిచారు. ఈ ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పి ఇంటికి సాగనంపారు. రుషికొండపై అత్యంత రహస్యంగా నిర్మాణాలు సాగించిన జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్లు అనుమతి లేకుండా అక్కడికి చీమను కూడా చొరబడనివ్వలేదు. ప్రతిపక్ష నాయకులు అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే వందల మంది పోలీసుల్ని మోహరించి అడ్డుకుంది. మాజీ మంత్రి, భీమిలి శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో తెదేపా నాయకుల బృందం మీడియా ప్రతినిధుల్ని తీసుకుని ఆదివారం రుషికొండ భవనాల్ని సందర్శించడంతో మొత్తం రహస్యం బట్టబయలైంది. 400 కోట్లకు పైగా ప్రజాధనాన్ని వెచ్చించి దర్పం ఉట్టిపడేలా అత్యంత విలాసవంతంగా నిర్మించిన ఆ భవనాల్ని చూసిన వారికి కళ్ళు చెదిరిపోయాయి. అంతెత్తున శ్వేతవర్ణంతో మెరిసిపోతున్న భవంతులు, భారీ ప్రవేశ ద్వారాలు, విశాలమైన పడక గదులు, వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా స్నానాల గదులు, అత్యంత ఖరీదైన మంచాలు, పరుపులు, బాత్ టబ్లు, కళ్ళు మిరుమిట్లు గొలిపే షాండియర్లతో మెరిసిపోయే ఆ వైభోగాన్ని కల్లారా చూడాల్సిందే తప్ప వర్ణించలేం. ఏ వైట్ హౌస్ లోకో, బకింగ్హామ్ ప్యాలెస్ లోకో అడుగుపెట్టిన అనుభూతి కలుగుతుంది. వాటిలో అంతర్గత అలంకరణల కోసం ఏకంగా 1312 రకాల వస్తువులు వినియోగించారు. ఇక ఆ భవనాలకు వెలుపల ఖరీదైన పచ్చికతో విలాసమైన లాన్లు, సుందరమైన ఉద్యానవనాల్ని తీర్చిదిద్దారు. నివాస భవనాల్లోంచి చూస్తూ కనుచూపు మేరలో విశాలమైన నీలి సముద్రం సోయగాలు కనిపించేలా డిజైన్లు తీర్చిదిద్దారు.
పచ్చటి ఋషికొండని విధ్వంసం చేసి దీన్ని బోడిగుండు చేయడం కానీ, లాభాల్లో నడుస్తున్న టూరిజం దాన్ని ధ్వంసం చేసి ఇక్కడ ఆయన క్యాంప్ ఆఫీసర్ని చెప్పి కట్టుకోవడం కానీ, దాన్ని క్యాంప్ ఆఫీసర్ని ధైర్యంగా చెప్పి కట్టే ధైర్యం కూడా చేయలేకపోయారు. ఆ రోజు ప్రజావేదిక కూల్చివేసినప్పుడు ఆయన చెప్పిన కారణం ఏంటో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. మరి ఆ రోజు అనుమతులు లేవని చెప్పిన దాన్ని కూల్చేస్తే మరి ఈ రోజు ఈ రాజమహల్కి ఏం అనుమతులు ఉన్నాయనేది ఒకసారి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి అన్ని దీనికి అనుమతులు ఎక్కడా కూడా లేవని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. దాదాపు 500 కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి ఒక్కొక్క హాల్ కానీ, లేకపోతే కింద మార్బుల్స్ కానీ, లేకపోతే శానిటరీ ఫిట్టింగ్స్ కానీ, ఫర్నిచర్ కానీ దీన్ని ఈ విధంగా చేయటం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లింది. ఎంక్వైరీ అని కాదు, రేపు ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంటుంది వైజాగ్ వచ్చినప్పుడు ఆయనతో చూపించిన తర్వాత not only ఈ బిల్డింగ్, గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాలు, అక్రమాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అన్నీ కూడా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది.
రుషికొండపై టూరిజం రిసార్టు ముసుగులో జగన్ కోసం కుట్రపూరితంగా కట్టిన నివాస, కార్యాలయ భవనాలకు ప్రజాధనాన్ని యథేచ్ఛగా లెక్కలేని తనంతో ఖర్చు పెట్టేశారు. రుషికొండలో కడుతున్నది రిసార్టేనని వైకాపా నాయకులు చివరి వరకు బుకాయించారు. అది పర్యాటకుల కోసం కట్టినదైతే 7266 చదరపు మీటర్ల వైశాల్యం గల భారీ కార్యాలయ భవనాలు నిర్మించాల్సిన అవసరమేంటి? కళింగ బ్లాక్లోని 2 భవనాలను కార్యాలయాల కోసమే నిర్మించారు. మొదటి అంతస్తు వరండాలో ఏర్పాటు చేసిన శాండ్లియర్లో ఖరీదే 2 లక్షలని చెబుతున్నారు. అలాంటివి ఆ ఒక్క వరండాలోనే 10 వరకు ఉన్నాయి. భవనం మొత్తంలో చాలానే ఉన్నాయి.
ముఖ్యమంత్రి కార్యాలయ ప్రధాన భవనంగా వినియోగించే ఈ భవనం కొన్ని వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. పదుల సంఖ్యలో లిఫ్ట్లు, 300 నుంచి 500 మంది పట్టే ఓ భారీ సమావేశ మందిరం, అలాగే ఇంకో వైపున పెద్ద 200 మంది పైగా పట్టే ఒక హోమ్ థియేటర్ లాంటి భవనం, అవన్నీ కూడా పెద్ద హాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ సమావేశ మందిరంలో దాదాపు 50 నుంచి 80 మంది చాలా విశాలంగా కూర్చునే అవకాశం ఉంటుంది. ఇక్కడ డిజిటల్ స్క్రీన్లు కానీ, అలాగే ఎవరైతే ప్రధానమైన వ్యక్తి ఉన్నారో వారు కూర్చోవడానికి వీలుగా ఇక్కడ వారికి అనుగుణంగానేమో కస్టమైజ్డ్ డిజైనింగ్ ఇక్కడ జరిగింది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక్కడ కూర్చొని సమీక్షలు జరపడానికి కానీ దీన్ని రూపొందించడం జరిగింది. ఫ్యాన్ దగ్గర నుంచి మిగతా కర్టెన్ల దగ్గర నుండి ప్రతి అంశాన్ని ప్రత్యేక శ్రద్ధతో తీర్చిదిద్దుతున్నారన్న వార్తలు, బాత్రూములకే ఆ వాష్రూములకి వెచ్చించే ధనం 2 నుంచి 3 కోట్ల వరకు ఉన్నదన్న విస్తుపోయే వాస్తవాలు కూడా మేము వార్తలుగా బయటికి చూశాయి. అయితే ఇప్పుడు వాటిని ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం మారడంతో వీటన్నిటినీ మనం చూడగలుగుతున్నాం.
అంతర్గత అలంకరణ వస్తువులు, ఫర్నిచర్ కోసమే సుమారు 33 కోట్ల రూపాయలు వెచ్చించారు. రోడ్లు, కాలువలు, పార్కుల అభివృద్ధికి మరో 50 కోట్ల వరకు ఖర్చు చేశారు. ఆరు బయట సుందరమైన ల్యాండ్స్కేపింగ్ చేశారు. పార్కులో 2-3 రకాల నడక మార్గాలు ఏర్పాటు చేశారు.
ఇది అసాధారణ రీతిలో నిర్మించిన భవనాలు, అలాగే ఇక్కడ ఏర్పాటు చేసిన ఫర్నిచర్ అంటే ఇది ఒక నివాసం కోసం ఏర్పాటు చేసినట్లుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది డైనింగ్ హాల్గా, ఇటువైపు ఓపెన్ కిచెన్ గా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది అతి పెద్ద హాలు, అక్కడ అతి పెద్ద టీవీ వాటన్నిటిని ఏర్పాటు చేశారు. ఈ గదిని చూస్తే ప్రతి దాంట్లోని కూడాను అత్యంత ఖరీదైన ఫ్యాన్లు కానీ సెంట్రలైజ్డ్ ఏసీ కానీ మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ మనం చూస్తాం, ఈ బెడ్రూమ్ లో చూస్తున్నాం, చాలా అత్యంత విలాసవంతంగానేమో ఈ బెడ్రూమ్స్ తో సహా ఇతర సదుపాయాలు, అతిపెద్ద టీవీ, ఒక మంచి వ్యూ, ఈ కర్టెన్లు కూడాను అత్యంత ఖరీదైన విలాసవంతమైన కర్టెన్లు కూడానేమో ఇక్కడ మనకి దర్శనమిస్తున్నాయి. ఇక్కడ ఉపయోగించే మార్బుల్ కానీ ఇవన్నీ కూడాను మనం చూస్తే సాధారణమైన పర్యాటకుల కోసం అయితే మాత్రం ఇది నిర్మించడానికి కాదన్న విషయం చాలా స్పష్టమవుతుంది. ఈ బాత్రూమ్ అత్యంత విలాసవంతంగా ఇక్కడ స్పాకి తగినట్టుగా, అలాగే షవర్లో కూడాను అత్యంత ఖరీదైన అంశాలన్నింటినీ కూడాను ఇక్కడ అమర్చడం జరిగింది. ఈ బాత్రూంలోని బాత్ టబ్తో సహా ఇది చూసారా, ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కంటే పెద్దదిగా ఉంది. ఇందులోని సమస్తమైన విలాసవంతమైన సదుపాయాలన్నీ కూడాను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవన పైభాగానికి వచ్చేసరికి ఎదురుగుండా సాగర తీరం, అద్భుతమైన సాగర తీరాన్ని ఇక్కడ వీక్షించే అవకాశం ఉంటుంది. భవన పైభాగంలో అత్యంత విలాసవంతమైన దీపాల అమరిక కూడాను మనం ఇక్కడ చూడొచ్చు.
రుషికొండపై రీసార్టు పేరుతో ప్రభుత్వం ఆడిన డ్రామాలో ఐదారుగురు ఐఏఎస్ అధికారులు కీలక పాత్ర పోషించారు. పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న రజత్ భార్గవ పాత్ర ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. అయితే ప్రభుత్వం మారి రుషికొండ వ్యవహారంపై విచారణ జరిపిస్తే తమ మెడకు చుట్టుకోకుండా అధికారులు ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రభుత్వం కనుసన్నల్లోనే మొత్తం కథ నడిపించిన ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి దశలోనూ కేబినెట్ అనుమతి తీసుకున్నారు. జగన్కు ఇప్పటికే బెంగళూరు, హైదరాబాద్, పులివెందుల, తాడేపల్లి ఇలా ఊరూరా రాజభవనాల్ని తలదన్నే భవంతులున్నాయి. బెంగళూరు, హైదరాబాద్ వంటి చోట్ల జగన్ నిర్మించుకున్న ప్యాలెస్లు డొల్ల కంపెనీల పేరు మీద ఉన్నట్టు ఆరోపణలున్నాయి. హైదరాబాద్లోని లోటస్ పాండ్ వద్ద 5,807 చదరపు గజాల్లో 88,458 చదరపు అడుగుల భవన నిర్మాణం కోసం 4 డొల్ల కంపెనీలు పుట్టించినట్టు ఈడీనే నిగ్గు తేల్చింది.